దేశవ్యాప్తంగా వ్యవసాయం చేస్తూ వాళ్ళ యొక్క జీవనోపాధిని ఎవరైతే కొనసాగిస్తున్న రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం వారు అదిరిపోయే శుభార్త చెప్పడం జరిగింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలను నేరుగా అర్హులైన రైతుల ఖాతాల్లో నరేంద్ర మోడీ గారు నేడు కంప్యూటర్ బటన్ నొక్కి జమ అయితే చేయడం జరిగింది. మీకు అందరికీ తెలిసిందే, వ్యవసాయం చేస్తూ ఎవరైతే వాళ్ళ యొక్క జీవనోపాధిని కొనసాగిస్తూ ఉన్నారో వీళ్ళందరికీ కూడా సంవత్సరానికి మూడు విడతల కింద రెండు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు టోటల్గా ఆరు వేల రూపాయలను నేరుగా మనకు రైతుల ఖాతాలో జమ అయితే చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు కూడా పదిహేడు విడతలకు సంబంధించిన డబ్బులను నరేంద్ర మోడీ గారు రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. మనకు ఈ రోజున పద్దెనిమిదవ విడత సంబంధించిన డబ్బులు అనేవి మహారాష్ట్రలో జరిగిన కార్యక్రమంలో కంప్యూటర్ బటన్కి రైతుల ఖాతాలో జమ అయితే చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల మంది పైగా ఉన్న రైతుల ఖాతాల్లో రెండు వేల రూపాయల చొప్పున దగ్గర దగ్గరగా ఇరవై వేల కోట్ల రూపాయలు అయితే డిపాజిట్ అయితే చేయడం జరిగింది. మీ అందరూ తెలిసిందే, ఈ pm kisan పథకాన్ని మనకు రెండు వేల పంతొమ్మిదిలో మనకు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. మీకు కనుక అమౌంట్ కనుక పడకపోతే మాత్రం మీరు భయాందోళన చెందాల్సిన పని లేదు. మన వీడియో డిస్క్రిప్షన్లో నేను ఒక లింక్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ లింక్ ద్వారా మీ యొక్క స్టేటస్ మీరు చెక్ చేసుకోవచ్చు. అంతేకాదు, ఇంకా మీరు కనుక ఈకేవైసీ పూర్తి చేసుకోకపోతే త్వరగా మీరు ఈకేవైసీని పూర్తి చేసుకోండి. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన Q Life Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో. Thanks for watching.